Hi friends, welcome back to new vlog. Friends, ఈరోజు రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కొంగరకాలం గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. సో ఆలయం లోపల ప్రవేశించగానే ప్రదర్శనలు చేయడం అయితే స్టార్ట్ చేశాను. ప్రదర్శన చేస్తుంటే చుట్టూ విగ్రహాల నిర్మాణం అయితే కనిపించింది, చాలా చక్కగా ఉంది. సో మీరు కూడా చూడండి ఒకసారి. అయితే ఆ తర్వాత ఆ స్వామివారి అద్భుతమైన రూపాన్ని అయితే దర్శించుకోవడం అయితే జరిగింది. అలా దర్శించుకున్న తర్వాత స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని అలా బయటికి రావడం అయితే జరిగింది. ఆలయ ప్రాంగణంలోనే మనకు మహిషాసుర వర్ధిని అమ్మవారి ఆలయం కూడా ఉంది. అమ్మవారిని దర్శించుకొని ఆ పక్కనే సీతారామ సమేతంగా ఉన్నటువంటి ఆ, స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. దర్శించుకున్న తర్వాత లింగ రూపంలో అదేవిధంగా విగ్రహ రూపంలో ఉన్నటువంటి పరమేశ్వర స్వామిని కూడా ఇక్కడ దర్శించుకోవడం అయితే జరిగింది. అలా దర్శించుకున్న తర్వాత కొద్దిసేపటి వరకు అక్కడనే గడపడం అయితే జరిగింది. ఆలయ ప్రాంగణం చాలా చక్కగా అన్ని విగ్రహాలు, సో అన్ అనేక దేవతలు కూడా ఇక్కడ కొలువై ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆలయం అండి. సో ఆ తర్వాత బయటికి రావడం అయితే జరిగింది. ఆలయం పక్కనే మా బుడ్డోడు కలిసిండు. మా బుడ్డోడితో పాటుగా మా అత్తమ్మ వాళ్ళు కూడా అక్కడనే కూర్చున్నారు. నా వెనకాల చూడండి, మా బుడ్డోడు అయితే బాగా నవ్వుతున్నాడు. సో మా వాళ్ళు షాపింగ్కి వెళ్ళారు, చాలాసేపు అయింది. ఇక వాళ్ళ ఆడవాళ్ళ షాపింగ్ అంటే లేటే ఉంటుందని మేము కూడా కూర్చున్నాము. ఇక లాస్ట్కి అయితే వచ్చేసిర్రు. అలా ఇంటికైతే మళ్ళీ తిరిగి బయలుదేరామండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. జై జవాన్, జై కిసాన్.